స్థానిక మూలపేట నెల్లూరు చెరువు గణేష్ ఘాట్ వద్దనున్న శ్రీ స్వర్ణ లింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు మహా శివరాత్రి ఉత్సవాలు ఘనంగా స్వర్ణ భారత్ ట్రస్ట్ విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఘనంగా ఆధ్వర్యంలో జరుగుతాయని విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు పిట్టి సత్య నాగేశ్వరరావు, కార్యదర్శి పి సురేందర్ రెడ్డి, ముక్కాల వ్యాస్ ప్రసాద్, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ప్రధాన కార్యదర్శి భయ్యా మల్లిక, కొడూరు జయప్రద పేర్కొన్నారు. గురువారం రుణ లింగేశ్వర స్వామి దేవస్థానం నందు జరిగిన పత్రిక విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం నుంచి మూడు రోజులపాటు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మంగళవారం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన త్రయోదశి ప్రదోష వేళ నందీశ్వర స్వామి వారికి, శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి వారికి ప్రదోషాభిషేకములు, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, కుంభ స్థాపన కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన బుధవారం శివరాత్రి రోజు ఉదయం పలు పుణ్యనది జల తీర్థాలు, కుంభమేళా జల తీర్థాలతో శ్రీ స్వర్ణ లింగేశ్వర స్వామివారికి భక్తుల స్వహస్తాలతో అభిషేక కార్యక్రమం మరియు నూట ఎనిమిది లీటర్ల చెరుకు రసంతో అభిషేక కార్యక్రమం, విశేష పూజలు, వేద పండితులచే రుద్ర హోమం జరుగుతుందన్నారు. మహాశివరాత్రి వేళ లింగోద్భవ అభిషేకములు, శివరాత్రి జాగరణ కార్యక్రమం, సాంస్కృతిక భజనలు, కోలాటాలు, భక్తి గీతాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొంటూ ఈ కార్యక్రమానికి Swarna Bharat trust managing trust Shrimati Deepa Venkat, parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులు మరియు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. గురువారం ఉదయం శ్రీ స్వర్ణ లింగేశ్వర స్వామి వారికి నూట ఎనిమిది కిలోల భస్మంతో భస్మాభిషేకం, మహాపూర్ణాహుతి, కుంభప్రోక్షణ కార్యక్రమాలు జరుగుతాయని, సాయంత్రం ఆరు గంటలకు శ్రీ శివపార్వతుల తిరు కళ్యాణ మహోత్సవం. ఈ కార్యక్రమంలో కామేశ్వరరావు, వెంకటేశ్వర్లు, సుజాత, మహాలక్ష్మి, శ్రీనివాసులు, హర్షవర్ధన్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు వచ్చి తమ స్వహస్తాలతో ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆ మూడు రోజులు విశేషంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందరూ కూడా వచ్చి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని వాటిల్ని జాగ అంతేకాకుండా ఆ రోజు మహాశివరాత్రి రోజు కుటుంబ సమేతంగా జాగరణ కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో చాలా విశాలమైన ప్రదేశం ఇది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఒక పక్క జరుగుతూ ఉంటాయి. ఆ రోజు ఏంటంటే అందరూ కూడా జాగరణ కార్యక్రమం కుటుంబ సమేతంగా వచ్చి జాగరణ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. పెద్ద పెద్ద పండితుల చేత మన ప్రసంగాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మీరు వచ్చి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని తరింపజేయవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఈ స్వర్ణలింగేశ్వర స్వామి దగ్గర మీరు ఎప్పుడైనా రుద్రాభిషేకాలు చేసుకోవాలన్నా కానీ, నందికి పూజలు చేసుకోవాలన్నా కానీ, స్వామివారికి కళ్యాణాలు చేసుకోవాలన్నా కానీ, ఏమైనా పూజా పురస్కారాలు చేసుకునేదానికి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క స్వర్ణలింగేశ్వర స్వామి చాలా పురాతనమైన దేవాలయం. గత కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి దాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది గణేష్ స్వర్ణ భారత ట్రస్ట్ వాళ్ళ వాళ్ళ ద్వారా. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి, తర్వాత కార్తీక దీప మహోత్సవ సమితి, తర్వాత స్వర్ణ భారత స్వర్ణలింగేశ్వర స్వామి కమిటీ, ఈ మొత్తం కలిసి ఈ ముగ్గురు కలిసి ఈ యొక్క కార్యక్రమాలు చేసేదానికి నడుం కట్టారు. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని స్వామివారి కృపా కటాక్షలకి మీరందరూ పాత్రలు అవుతారని.
అందరికీ నమస్తే. ఈరోజు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి, సింహపురి గణేష్ ఉత్సవ సమితి మరియు స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మూడు కమిటీలు కూడా రేపు మహా మహాశివరాత్రి ఇరవై ఆరో తేదీ జరిగే మహాశివరాత్రి గురించి కార్యక్రమాల గురించి నిర్ణయించుకోవడానికి, జరిగే కార్యక్రమాల వివరాలు తెలపడానికి ఇక్కడ సమీకరించడం జరిగింది. మహాశివరాత్రి ప్రతి నెలలో వచ్చే ఒకటి మహా మాస శివరాత్రి అయితే మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి గురించి చెప్పనవసరం లేదు. ఆ రోజు విశేషంగా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. కార్య కార్తీక దీపోత్సవ సమితి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం జీర్ణోద్ధరణ జరగడం జరిగింది. దీన్ని పునరుద్ధరించుకొని చాలా పెద్ద ఎత్తున కూడా స్వామి దర్శనానికి చేసుకోవడానికి సింహపురి కార్తీక దీపోత్సవం మరియు దీపా మేడం, స్వర్ణభారత ట్రస్ట్ దీపా మేడం సహకారంతో ఇక ఈ ఆలయాన్ని స్వర్ణలింగేశ్వర ఆలయ ఆలయాన్ని నూతనంగా గత సంవత్సరం నిర్మించుకోవడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఇప్పటికి కూడా నిరంతరంగా ప్రతిరోజు కార్యక్రమాలు, అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం నిర్మించిన తర్వాత వచ్చిన మొదటి మహాశివరాత్రి కార్యక్రమం కాబట్టి ఈ ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి రోజున ముందు రోజు, వెనక రోజు, తర్వాత రోజు అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజులు కూడా విశేషంగా ఇక్కడ కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. ఇరవై ఆరో తేదీ జాగరణ కార్యక్రమం, మహాశివరాత్రి రోజున జాగరణ కార్యక్రమం నాలుగు గంటలతో బిగిని ప్రారంభమయ్యి కోలాటాలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ రోజు తెల్లవారుజామున ఉదయం ఇరవై ఆరు ఇరవై ఏడో తేదీ పక్క రోజు ఇరవై ఏడో తేదీ వరకు కూడా నిరంతరాయంగా ఆ రోజు కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. భక్తులందరూ కూడా ఉపవాసంతో ప్రతిరోజు ప్రతి ఆలయానికి ఎలా అయితే వెళ్తారో ఇక్కడ స్వర్ణలింగేశ్వర ఆలయానికి కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రలవుతారని, పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వహస్తాలతో స్వామికి అభిషేకం చేసుకోవాలని, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజుల కార్యక్రమాలను వచ్చి వీక్షించాలని కమిటీ తరపున అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. ధన్యవాదాలు. చెరువు దగ్గర ఉన్నటువంటి స్వర్ణలింగేశ్వర స్వర్ణ లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి రోజు జరిగే కార్యక్రమాలకి స్వర్ణ భారత్ ట్రస్ట్ అధినేత దీపా మేడం గారు మరియు మన రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాలకి విచ్చేయుచున్నారు. వీరందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ భక్తులందరూ మీరందరూ కూడా రావాల్సింది మీడియా తరపున అందరినీ రావాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.